నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాకిస్తాన్లో డెబ్బై రెండు గంటల్లో ఖేల్ ఖతం దుకాన్ బంద్ కానుందా? పాకిస్తాన్లో ప్రచ్ఛన్న యుద్ధం మొదలైందా? అసలు పాకిస్తాన్ విషయంలో భారత్ స్టాండ్ ఏంటి? పాకిస్తాన్లో జరుగుతున్న వాటితో ఎలా ఆలోచించాలి? ఇది ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా జరుగుతున్న చర్చ. దీనికి సంబంధించి ఒక చిన్న క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసిన తర్వాత చెప్పండి. ఇక మనందరికీ తెలుసు, ఇండియన్ ఆర్మీకి ఫుల్ హ్యాండ్ ఇచ్చారు ప్రధాని మోదీ. పహల్గామా ఉగ్రవాది దడిగిన ఉగ్రదాడి జరిగిన వెంటనే ఫస్ట్ సిసిఎస్ మీటింగ్ ఒకటి జరిగింది. మనందరికీ గుర్తుండొచ్చు, ఉగ్రదాడి జరిగిన తెల్లారే ఫస్ట్ సిసిఎస్ మీటింగ్ జరిగింది. అయితే ఈ సిసిఎస్ మీటింగ్కి సంబంధించి దౌత్యవేత్తలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే పాల్గొన్నారు. ఆర్మీ చీఫ్లు కానీ మిగిలిన చీఫ్లు కానీ ఎవ్వరు పాల్గొనలేదు. అంటే దౌత్యపరంగా పాకిస్తాన్ని ఎలా దెబ్బతీయాలి అనే విషయంలో ఫస్ట్ సిసిఎస్ మీటింగ్ జరిగి ఉండొచ్చు అనే ఊహాగానాలు అయితే చాలా బయటకు వచ్చాయి. ఇక ఈ ఫస్ట్ సిసిఎస్ మీటింగ్కు రావడానికి కారణం ఏంటి అంటే, ఈ మీటింగ్ జరిగిన తర్వాతే పాకిస్తాన్కి సింధు వాటర్ ఒప్పందం రద్దు చేశారు, పాకిస్తాన్ ప్రజల వీసాలు రద్దు చేశారు, భారత్లో ఉన్న ఐదు వే ఐదు లక్షల పాకిస్తానీలను నలభై ఎనిమిది గంటల్లో వెళ్లాలని చెప్పారు. అలాగే సపోర్ట్ చేసిన ఐదుగురు లోకల్ ఎల్జీటీ కమాండర్ల ఇల్లు ధ్వంసం చేశారు. ఇరవై నాలుగు మంది ఉగ్రవాదులకు సపోర్ట్ చేసిన వారిని అరెస్ట్ చేశారు. ఇలా చాలా యాక్షన్స్ తీసుకున్నారు, అవన్నీ కూడా దౌత్యపరంగా. తరువాత మళ్ళీ ఇరవై తొమ్మిదవ తారీఖున రెండవ సిసిఎస్ మీటింగ్ జరిగింది. కానీ ఈ సిసిఎస్ మీటింగ్ చాలా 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 ప్రాధాన్యతను సంతరించుకుంది. ఎందుకంటే ఈ మీటింగ్కి అజిత్ దోవల్ ఎన్ఎస్ఏ చీఫ్, అలాగే రాజ్నాథ్ సింగ్ డిఫెన్స్ మినిస్టర్, అలాగే అనిల్ చౌహాన్ గారు chief of defence staff general కూడా హాజరయ్యారు. వీళ్లతో పాటు naval chief, air force chief, ఇలా అన్ని రకాల చీఫ్లంతా కూడా హాజరయ్యారు. ఇందులో ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లో ఆర్మీ చీఫ్, మిలిటరీ చీఫ్ ఇలా ఎవరు లేరు. జైశంకర్ గారితో పాటు కొంత దౌత్యవేత్తలు, అలాగే దానికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ మాత్రమే పాల్గొంటే, రెండోసారి మాత్రం ఏమంటారు మీటింగ్స్ లేవు, ప్లానింగ్స్ అనేలాగా మొత్తం డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళతో కూర్చొని భేటీ అయ్యారు. ఇక ఇది దౌత్యపరమైన మీటింగ్ కాదు, దండయాత్ర చేయడానికి మేము సిద్ధం అనే విషయం బయటికి వెళ్లాల్సిన మీటింగ్ అనేలాగా కూడా సెకండ్ సిసిఎస్ మీటింగ్ని పెట్టారు. వీళ్లకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు మూడు విషయాల్లో. Mode, time, target. Mode means ఎలా ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ విధానం ఎలా ఉండాలి, అంటే అది ఎయిర్ ఫోర్స్ ద్వారా చేయాలా, నావీ ద్వారా చేయాలా, మళ్ళీ ఆర్మీనే చేయాలా, ఎలా చేస్తే బాగుంటుంది, మోడ్ ఆఫ్ టార్గెట్ అనేది ఏంటి అనే దాని మీద. దాంతోపాటు టైమ్ ఆఫ్ ఆపరేషన్, డెబ్బై రెండు గంటల్లోనే ఆ దేశాన్ని అతలాకుతలం చేయాలా, కొంచెం టైం తీసుకొని చేయాలా, లేకంటే వెంటనే ఆ తుపాకులతో లేపేయాలా, ఇలా టైం.
దెబ్బ కొడితే ఎట్లుండాలంటే మళ్ళీ చచ్చిపోవాలా, పైకి లేకొద్దు. అది ఎలా ఉండాలి అంటే ఆ దెబ్బను చూసి ఇంకో శత్రు దేశం కూడా వణికిపోవాలా, గట్లుండాలి. టైం ఎంత అనేది ముఖ్యం కాదు, కానీ నువ్వు కొట్టిన దెబ్బ ముఖ్యం. ఆ దెబ్బతో నిన్ను శత్రు దేశంగా భావించేటోళ్ళంతా ఈసారి భారత్తో పెట్టుకోవద్దు, అమ్మ బాబోయ్ వీళ్ళ వ్యూహాల ముందు మనం దిగదుడిపి అనే విధంగా ఉండాలి. అలాంటి టైం సెట్ చేసుకోవడం కూడా వాళ్ళకే వదిలేశారు. దాంతోపాటు టార్గెట్, పాకిస్తాన్లో ఏ స్పాట్ని టార్గెట్ చేయాలి, ఎక్కడ స్పాట్ని టార్గెట్ చేయాలి, ఎక్కడ స్పాట్ని టార్గెట్ చేస్తే పాకిస్తాన్ అతలాకుతలం అవుతుంది. ఇలా మోడు, టైము, టార్గెట్ ఈ మూడు కూడా మీ ఇష్టం అని ఆర్మీకి ఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసి ప్రధాని మోదీ కూర్చున్నారు. ఇది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక పక్క నుంచి మన వాళ్ళు మేము దండయాత్రకు సిద్ధం అని చెప్తుంటే, అన్నా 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 మీరు దండయాత్ర చేయాల్సిన అవసరం లేదే, మాలో మేమే కొట్టుకొని చావడానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడైతే భారత్ దండయాత్ర చేయడానికి సిద్ధమైపోయిందని అర్థమైపోయిందో, బలూచిస్తాన్లు మనందరికీ తెలుసు ఎప్పటి నుంచో పాకిస్తాన్తో ప్రచ్ఛన్న యుద్ధం చేస్తున్నారు. బలూచిస్తాన్లు పాకిస్తాన్ ఆర్మీ మీద ఎగబడతారు. మొన్న మటుకు మొన్న ఇరవై నాలుగు మంది చనిపోయారు బలూచిస్తాన్ వల్ల, మళ్ళీ మొన్న ఎవరో చనిపోయారని తెలిసింది. ఎలా అయిపోయిందంటే పాకిస్తాన్ ఆర్మీ పని చేయాలన్నా భయపడి పని చేయాలన్నా భయపడి రాజీనామాలు చేసే స్థితికి వస్తే పోలీసులు ఆర్మీ మీద తిరగబడే స్థితికి వచ్చేసిండ్రు. అంత దరిద్రంగా అయిపోయింది పాకిస్తాన్ ఆర్మీ పరిస్థితి. ఒక పక్క నుంచి బలూచిస్తా బలూచిస్తాన్ వాళ్ళు, ఇంకో పక్క నుంచి లోకల్ పోలీసులు తుక్కు తుక్కు కొడతారు, ప్రాణాలు బీక్తారు. ఈ ప్రచ్ఛన్న యుద్ధం అంతర్యుద్ధంతో మనం దండయాత్ర చేసే లోపే పాకిస్తానే ముక్కలైపోయినా ఆశ్చర్యపడవసరం లేదు ఈ డెబ్బై రెండు గంటల్లో అంటున్నారు. మరి ఇదొక్కటేనా కారణం అంటే, ఒక పక్క నుంచి భారత్ పాకిస్తాన్ మీద ఇజ్రాయెల్ కూడా చాలా కోపం ఉంది, సమయం కోసం ఎదురు చూస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేయడానికైనా ఇజ్రాయెల్ పూర్తిగా భారత్కి సహకరించడానికి సిద్ధంగా ఉంది. దీంతో పాటు ఇమ్రాన్ ఖాన్ మీ అందరికీ గుర్తు ఉండే ఉంటారు, పాకిస్తాన్ మాజీ పీఎం ఇమ్రాన్ ఖాన్ విషయంలో ఏం జరిగింది, అప్పుడు ఆర్మీ వ్యవహరించిన తీరు అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు ఇమ్రా అప్పుడంటే ఆర్మీ బలంగా ఉండేది కాబట్టి ఇమ్రాన్ ఖాన్ అభిమానులు ప్రచ్ఛన్న యుద్ధం చేయడానికి కొంచెం భయపడేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇక ప్రచ్ఛన్న యుద్ధం చేసి ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులంతా కూడా తిరగబడ్డానికి సిద్ధమైపోయారు. దీంతో మరొక కొత్త తలకాయ నొప్పి వచ్చింది పాకిస్తాన్ ప్రభుత్వానికి. ఇవన్నీ జాలవన్నట్టు అక్కడ ప్రజల తిరుగుబాటు, మీరు ఉగ్రవాదుల్ని పెంచి పోషించి మీరు నాశనంగాను, మీ జేవట్టి ఈరోజు మా కష్టం వచ్చింది, తిననీకి తిండి లేకపోయింది, కడుక్కోనికి నీళ్లు లేకపోయినాయి, గోధుమ పిండి కోసం కొట్టుకుంటున్నాం, ఏమిరా దుర్మార్గులారా, మీరు ప్రభుత్వమా, ఉగ్రవాదులు పెంచి పోషిస్తారా, ఆర్మీ ఉంది కదా, తుపాకీలు ఉన్నాయి కదా అని మమ్మల్ని బెదిరించుకుంటూ ఇంతకాలం మమ్మల్ని తొక్కిపెట్టి మీరు చేసింది గిదా, మీరు నాశనం అయిపోను, ఎప్పుడైతే రాగండి మేమే చేస్తాం అన్నట్టుగా అక్కడ ప్రజలు తయారయ్యారు. ఇలా వీటికి తోడు ఒక పక్క నుంచి ఆర్థికంగా అతలాకుతలమైపోయి నీళ్లు రాక ఉంటే మళ్ళా కొత్తదేమొచ్చింది, ఇగో మా భారత్ మీద నుంచి మీ ఫ్లైట్ ఒక్కటి వెళ్ళడానికి కూడా వీలు లేదని చెప్పారు. దెబ్బకు వీళ్ళు చైనా చుట్టుపక్కల నుంచి తిప్పుకొని పోవాల్సిన అవసరం ఏర్పడ్డది. వీటన్నిటి నేపథ్యంలో ఇంకో పక్క నుంచి పొలిటికల్గా అన్స్టేబుల్ వచ్చేసింది. ఇవి సరిపోవన్నట్టు పాకిస్తాన్ ఇన్ఫర్మేషన్ మినిస్టర్ ఏం చెప్పిండంటే, మాకు అర్థమైపోయింది, ఇక మేము కీల్కతం అయిపోతున్నామని, భారత్ మా చుట్టూ ఒక ప్రాంతంలో మోహరించేసింది మమ్మల్ని లేపేయడానికని పాపం భయపడుతూ చెప్తున్నట్టుగా చెప్తున్నాడు. చాలా మంది మంత్రులు ఏమైపోయారో తెలియదు, ఏ బంకర్లలో దాక్కున్నారో తెలియదు, వాళ్ళ కుటుంబాలను అయితే దేశం దాటిచ్చేసిండ్రు. ఇక మీకు తెలుసో లేదో, నిన్న పాకిస్తాన్లో four point five Richter scale మీద ఆ భూకంపం కూడా వచ్చింది. కానీ ఒక్క పాపిస్టోడు కూడా పోలేదనుకో, అది వేరే విషయం. అంటే ప్రకృతి ఎప్పుడూ కూడా వినాశనాన్ని కోరుకోదు. ఎవడైనా ప్రకృతిని వినాశనాన్ని చేయాలని చూస్తే ఖచ్చితంగా, అంటే ఒక బంతిని గోడకేసి కొడితే ఎంత స్పీడ్ వచ్చి మనకే దాకుద్ది. ఇప్పుడు పాకిస్తాన్లో అదే మొదలైంది. ఇక దీంతో పాకిస్తాన్లో ప్రచ్ఛన్న యుద్ధం, అంతర్యుద్ధం మొదలైపోయింది. డెబ్బై రెండు గంటల్లో దీని కథ ఏంటో తెలిసి ఖేల్ ఖతం దుకాన్ బంద్ కానుంది అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సహకరించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలాసార్లు చెప్తున్నాను, మీరు ఇచ్చే చిన్న వ్యాపార ప్రకటన మా ఛానల్ డెవలప్ అవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. I swear me business కూడా డెవలప్ అవుతుంది. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏవైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.